ఎమ్మెల్యే మూడు సార్లు మీరు గెలిపించారు జోగేశ్వరరావు గారిని. నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి. రౌడీజానికి భయపడు, కులమో మతమో అని రెచ్చగొడితే, ఆ కులానికి కానీ ప్రలోభపడితే కులం మనల్ని కాపాడదు. మనల్ని కాపాడే సుపరిపాలన, మనకు కావాల్సిన శాంతి, అదే సమయంలో మనకు కావాల్సింది అభివృద్ధి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అయిన తర్వాత రామచంద్రాపురంలో చూసాం, చెల్లబోయిన చెల్లని కాసు. ఆ మహానుభావుడైతే సాక్షాత్తు ఆ సుబ్బారెడ్డి వస్తే కాళ్ల పైన పడిపోయాడు. బీసీల ఆత్మగౌరవం ఆయన కాళ్ల ముందర తాకట్టు పెట్టిన పెద్ద మనిషి. ఇప్పుడు నీ కాలం చెల్లింది పొమ్మని ఇక్కడి నుంచి రాజమండ్రికి పంపించారు రూరల్కి. అక్కడ అవుట్, ఈయన గెలిచేది లేదు, పోయేది లేదు. ఆయన మీరు చూస్తే మాటలు ఎక్కువ, పని తక్కువ. అలాంటి వ్యక్తి ఆ వ్యక్తి. ముమ్మడివరంలో పొన్నాడ సతీష్ సేమ్ కరప్షన్. పదహైదు లక్షల రూపాయలు విలువ చేసే భూములు కొని యాభై లక్షలకు అమ్మేశాడు పెద్ద మనిషి. నేను ఒకటే చెప్తున్నా, భూ కుంభకోణంలో ఉండే మీ అందరినీ ఏతికేతికి రేపు పట్టుకొచ్చి ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం. ఆయనకు లేఅవుట్లు వేయాలంటే కమిషన్ కొట్టాల్సిందే. యానాం నుంచి తక్కువ రేటుకి మద్యం తెచ్చి ఎక్కడికక్కడ అమ్ముకునే పరిస్థితికి వచ్చాడు. ఇంకా అమలాపురంలో కూడా పినిపే విశ్వరూప్ కూడా ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియడం లేదు. ఎక్కడ చూసినా అవినీతి. అదే మాదిరిగా అమలాపురం ప్రశాంతంగా ఉండే ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు. గన్నవరంలో కొండేటి చిట్టిబాబు, ఆయన కథ ఇంక చెప్పాల్సిన పని లేదు, ఏమీ చేయలేదు. కానీ అలాంటి వ్యక్తి ఈరోజు అక్కడ చలామణయ్యే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క రాజోల్లో ఆయన జనసేనలో గెలుస్తాడు, పెళ్ళోకి ఎక్కడ, కాపురం ఇంకొకటి ఎక్కడ.
ఏం చెప్పాలి వీళ్ళందరినీ? వీళ్ళు నాయకులు, వీళ్ళు వినాయకులు, వాళ్ళ ఆటలు జగ తెలుతున్నాయి. ఇప్పుడు అఫీషియల్గా మ్యారేజ్ చేసుకుంటాం అంటున్నాడు జన ఈయన జగన్. ఇలాంటి వాళ్ళు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకనే అతను కూడా మనం చూస్తే ప్రజలకు ఏం చేశారు చెప్పడు, కానీ ఐదు ఎకరాల్లో కత్తి మండలంలో అక్రమ సొమ్ముతో ఇంద్రభవనం నిర్మించుకుంటున్నాడు. చింతలమోరి సముద్ర తీరంలో పేదల భూములు కొట్టేశాడు. దాతలు ఇచ్చిన మల్కీపురం కళాశాల భూములపై కన్నేశాడు. ఒకరిద్దరు కాదు, యథా రాజా తదా ప్రజ. ముఖ్యమంత్రిని స్ఫూర్తిగా తీసుకున్నారు. ఆయన పెద్ద తిమింగలం అయితే వీళ్ళు చిన్న చిన్న తిమింగలాలు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నేనేం తప్పు చేయలేదు, తప్పంతా ఎమ్మెల్యేలు చేశారు, వీళ్ళని మార్చేస్తా, ట్రాన్స్ఫర్ చేసేస్తా, ఈ ఊరు చెత్త ఇంకో ఊరికి పంపిస్తా, అది బంగారం అనుకోండి, నాకు ఓటేసేయండి, మళ్ళా మిమ్మల్ని మోసం చేసేస్తా. సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
నేనేమనుకుంటానంటే, నేను భగవంతుడి వాక్యాన్ని నేను విన్నాను. చూసే వాళ్ళకి అది మరీ నన్ను నేను చంపేసుకున్నట్టుగా ఉంది, తగ్గించేసుకున్నట్టుగా ఉంది అని నేను ఒకసారి అనుకున్నప్పుడు ఎప్పుడు నాకు భగవంతుడు అండగా ఉన్నాడు. దాన్ని క్రైస్తని పిలవండి, అల్లా అని పిలవండి, లేదంటే ఈశ్వరుని పిలవండి, రామ అని పిలవండి, జగన్మాత అని పిలవండి, ఆ సుప్రీం ఫోర్స్కి అది నిరాకారం. ఆ భగవతత్వం నన్ను ఎప్పుడు కాపాడింది. ఈ ఈ మాట ఎందుకు నేను ఉటంకిస్తున్నానంటే, నిన్న మండపేట, ఇది ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించిన విషయం కాబట్టి మీకు చెప్తా ఉన్నా. మండపేట నుంచి మన నాయకులు చాలామంది వచ్చారు. వచ్చి చాలా బాధపడిపోతూ ఉన్నారు. మనం పొత్తులో ఉండి మన చంద్రబాబు గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది ఇది అని అంటే, ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు, ఖచ్చితంగా దాంతో మీకు ఏకీపిస్తున్నాను. చాలా ఇబ్బంది పడ్డారు అందరూ. మనకి మండపేట లాంటి నియోజకవర్గంలో పోయినసారే ఒక ఎయిటీన్ పర్సెంట్ ఓటు ఉంది. అది ఈ రోజున చాలా బలమైనటువంటి above twenty three twenty eight exact చెప్పండి ట్వంటీ ఎయిట్ దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు ఒక టెన్ పర్సెంట్ పెరిగింది పోయిన దానికి ఈసారికి. నేను నిన్న ఏం చెప్పానంటే వాళ్ళందరికీ, నేను కేవలం ఒక నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే నేను నియోజకవర్గపు సంబంధించిన నాయకుడిని అవుతాను. నేను బర్డ్ ఐ వ్యూ అంటే అది విహంగ వీక్షణ ఉంటుంది, లేదంటే బర్డ్ ఐ వ్యూ. ఆ బర్డ్ ఐ వ్యూ నుంచి చూస్తే తప్ప నేను రాష్ట్రాన్ని సంపూర్ణంగా చూడాలి. దాంట్లో భాగంగా ఒకసారి కొన్నిపాటి ఏరియాలో ఇబ్బంది కలగచ్చేమో, పొత్తు ధర్మం ప్రకారం అలా అనౌన్స్ చేయకుండా ఉండాల్సింది. నేను దానికి క్షమాపణ చెప్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్లో దాని మీద వివరణ ఇచ్చి దాన్ని ఎలా సరిదిద్దాలో సరిదిద్దుతాం అని ఒక మాట ఇచ్చి పంపించాను. అలాగే వాళ్ళు అన్నది కూడా ఏంటంటే, మన నాయకులు కూడా ఇప్పటికే రెండు సీట్లు అనౌన్స్ చేశారు, మరి ఇది పొత్తు ధర్మమేనా నన్ను అడిగితే, చిచి అట్లా కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. నాలుగు దశాబ్దాలు సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తులు, ఒంటరిగా పార్టీ వాళ్ళ సొంత పార్టీ నడిపిన వ్యక్తులు, ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే పొత్తు ఆ సైజు వ్యక్తులకి ఒక ఇరుకు చొక్క మనకు అత్తారింటికి దారేదులో చెప్తూ ఉంటాం. ఒక బలమైన వ్యక్తికి సరిపోయిన కోటేస్తే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, టైట్గా ఉంటుంది. అలాగే ఒకసారి పొత్తు ఆ స్థాయి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒక్కోసారి. కానీ వాస్తవాలు వేరుంటాయి, క్షేత్రస్థాయి పరిస్థితులు వేరుగా ఉంటాయి. అందుకని ఒక్కోసారి అనుభవం ఇటు ఒకసారి గబుక్కుని ఒక మాట అన్నిస్తుంది. లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని మూడు దశాబ్దాలు నడిపి ముఖ్య మూడు సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలై పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది. వాళ్ళు అలా మాట్లాడారు కదా, మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను నేను.